Weavers India ఆకృతిలో నవరాత్రి స్పెషల్ కింద మనకు స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారండి. అదేంటి అంటే 2500 రూపీస్ పర్చేస్ చేస్తే 5000 వర్త్ శారీ ఫ్రీగా ఇస్తారు. అలాగే 5000 రూపీస్ పర్చేస్ చేస్తే 1000 రూపీస్ వర్త్ శారీ ఫ్రీగా వస్తుంది. 7500 రూపీస్ పర్చేస్ చేస్తే 1500 వర్త్ శారీ ఫ్రీగా వస్తుంది. అలాగే 10,000 పర్చేస్ చేస్తే కనుక 2500 రూపీస్ వర్త్ శారీ మీకు ఫ్రీగా వస్తుంది. ఈ ఆఫర్స్ మనకి KPHB 9th phase అలాగే మదీనాగూడ బ్రాంచ్లో కూడా మనకి ఆఫర్స్ ఉన్నాయి. ఎక్కడైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బనారస్ శారీ ఒకటి శాంపిల్గా తీసుకురండి అంటే ఒకటి రెండు మా వల్ల కాదండి, ఇలాగే ఇలా వస్తూనే ఉంటాయి అని చెప్పి పెడుతూనే ఉన్నారండి. డార్క్ గ్రీన్, ఇది చూస్తే దూరం నుండి బ్లాక్ లాగా కనిపిస్తుంది. డార్క్ బండపాకురు గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది అనమాట. నెక్స్ట్ మష్రూ సిల్క్ వచ్చామండి. ఈ శారీ చూడండి, ఫ్లవర్ అసలు ఎంత బాగుందో.
మష్రూలోనే లేటెస్ట్ వెర్షన్ డిజైన్ అండి ఇది.
హలో, ఇప్పుడు మనం ఎక్కడున్నామో గెస్ట్ చేయండి. మనం ఆకృతిలో ఉన్నామండి. మదీనాగూడ బ్రాంచ్లో ఉన్నాం. కొత్త బ్రాంచ్ ఇది, అసలు అయితే అద్దరిపోయింది. ఈ ఫ్లోర్ అంతా మనకి కుర్తీస్, అలాగే 2 పీస్ సెట్స్, ఫ్యాన్సీ ఫ్రాక్స్ అన్నీ ఉన్నాయి. పైనకి వెళ్తే కనుక అసలు చీరల ప్రపంచం ఉంది. ఆకృతి అంటే తెలియని వాళ్ళు ఉండరండి. కంప్లీట్గా మనకి ఏపీ తెలంగాణలో 60 బ్రాంచెస్ వరకు ఉన్నాయి. ఇప్పుడు మనం ఉన్నది కొత్త బ్రాంచ్ అనమాట. రీసెంట్గా ఓపెన్ చేశారు. ఆకృతి గురించి ఇంకా ఎక్కువ విషయాలు తెలుసుకోవడానికి మనతో పాటు సింధు గారు ఉన్నారు. She so sweet అండి, ఎంత బాగా మాట్లాడుతున్నారు. హాయ్ సింధు గారు,
హాయ్ స్వప్న గారు.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు ఇక్కడ ఉండడం.
సీరియస్లీ మాకు కూడా, మేము చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం మీకోసం అని. సో మీ ద్వారా యాహ్!
ఫోన్లో మాట్లాడుకుంటున్నాము కానీ రావడం అయితే కుదరలేదు. ఫైనల్లీ ఈ రోజు అయిందనమాట. సో ఈ రోజు ఆకృతి గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే మన ఛానల్లో ఫస్ట్ టైం వస్తుంది. ఆకృతి గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, చాలా ఎస్టాబ్లిష్డ్ ఆల్రెడీ.
ఎస్.
సో
చాలా లైక్ చాలా మంచి డిజైన్స్, చాలా మంచి ప్రైజింగ్కి బడ్జెట్ రేంజ్లో పర్ఫెక్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. ఏ కైండ్ ఆఫ్ అకేషన్ అయినా, అటు ట్రెండీ అయినా ఇటు ట్రెడిషనల్ అయినా కూడా చాలా కైండ్స్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. అండ్ చాలా సాటిస్ఫైడ్గా వెళ్తారు కస్టమర్స్ కూడా.
yes, and ప్రైసింగ్ కూడా రీజనబుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇంట్లో ఉండాలి అనుకోండి, నైట్ డ్రెస్సెస్ దగ్గర నుండి పార్టీకి వెళ్ళాలి అంటే పార్టీ వేర్ డ్రెస్సెస్ అయినా శారీస్ అయినా, లేదా క్యాజువల్గా నాలాగా ఎక్కువ ట్రావెల్ చేసే వాళ్ళకైతే ట్రావెల్కి అయినా, దేనికైనా ఇంకా అకేషన్ మీది, కాస్ట్యూమ్ మాది అన్నట్టుగా ఉంటుంది ఆకృతి ఎప్పుడు.
యాహ్! కంఫర్టబుల్. సీరియస్లీ.
సో ఈ ఫ్లోర్లో ఏముంటాయి చెప్పండి సింధు గారు.
ఈ ఫ్లోర్లో మొత్తం like dress materials, readymades, western, kurti sets, co-ord sets, crop tops, churidar, lehengas, designer wear, night wear, everything, complete women's wear అని చెప్పాలి.
సూపర్ కదండి. సో డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసి అకేషన్ మైండ్లో పెట్టేసుకొని వచ్చేస్తే ఏ కాస్ట్యూమ్ కావాలో అది తీసుకెళ్ళొచ్చు. అండ్ ఇంకో థింగ్ ఏంటి అంటే నేను విన్నది ఒక ఫోటో తీసుకొచ్చి నేను ఈ స్టైలింగ్ చేసుకోవాలి అనుకుంటే అది ఇక్కడ తక్కువ దొరికేస్తాయండి.
యా, పర్ఫెక్ట్గా. అండ్ మేము కస్టమైజ్ కూడా చేస్తాము. లైక్ వాళ్ళు ఏదన్నా రిఫరెన్స్ ఇచ్చి ఇలా కావాలి అంటే కూడా మేము షూర్గా కస్టమైజ్ చేస్తాం. మన దగ్గర టైలరింగ్ కూడా ఉన్నదండి కింద, బొటీక్ సర్వీసెస్.
ఓ
సో వాళ్ళు అక్కడ కూడా లైక్ మనకి ఇక్కడ చూపించారు అంటే అది కూడా మేము డిజైన్ చేసి ఇస్తాము.
so one step with full bags అన్నట్టుగా ఉంటుంది అనమాట.
యా,
అయితే ఇక్కడ నేను ఫస్ట్ రాగానే చూసానండి, ఇవి మనం సింపుల్గా వేసుకోవడానికి ప్యాంట్స్ కదా, 299 నుండే స్టార్ట్ అయ్యాయి. ఈ స్కర్ట్ చూడండి అసలు ఎంత క్యూట్గా ఉందో, ఇది బాగుంది. అండ్ వెనకాల ఇప్పుడు ఒకప్పుడైతే ఓన్లీ కాలేజ్ స్టూడెంట్స్ చిన్నపిల్లలే వేసుకునే వాళ్ళు, ఇప్పుడు ఏజ్తో సంబంధం లేదు, అందరూ అన్ని రకాలుగా ఎంజాయ్ చేసేస్తున్నారు కాస్ట్యూమ్ విషయానికి వస్తే.
అవును.
ఒకసారి ఫ్లోర్ చూసి మెయిన్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూడబోతుంది ఏంటి అంటే పట్టు చీరల కలెక్షన్ అండి. ఎందుకంటే పండగ సీజన్ కదా, సో సీజన్కి తగ్గట్టుగా మనం ఆకృతిలో కాస్ట్యూమ్స్ చూస్తూ ఉన్నాం. ఒక్కసారి సింధు గారి ఫ్లోర్ గురించి చెప్పేయండి.
యా, ఇది అంతా డ్రెస్ మెటీరియల్స్ అండి. సో ఇంత పెద్ద కౌంటర్ యాక్చువల్లీ డ్రెస్ మెటీరియల్స్.
ఇదన్నీ ఇంకా మనకి హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, కాటన్లో ఉన్నాయి, థ్రెడ్ works ఉన్నాయి, పర్ల్ వర్క్స్, అంటే అన్ని వర్క్స్లో కానీ quota
Yeah, Kotas, pures, all varieties from 599 నుంచి 5000 వరకు ఉంటాయండి.
599 నుండి మన దగ్గర డ్రెస్ మెటీరియల్ Start అవుతుంది.
Start. Yeah
super. కొంచెం అటు వెళ్దాం. ఇటు సైడ్ వస్తే అన్ని రెడీమేడ్స్ అండి, kurti sets.
yeah, kurti sets, kurtis.
కొంచెం టైం తీసుకొని రావాలి మీ దగ్గరకు వస్తే, అంటే అన్ని చూడాలి అంటే కాస్త time కావాలి.
Yeah
అండ్ ఇక్కడ ఫ్రాక్స్ అన్ని వేసి ఉన్నాయండి, రెడీమేడ్ ఫ్రాక్స్. మన దగ్గర ఎస్ సైజ్ నుండి స్టార్ట్ అవుతాయండి,
yeah, S and M.
M. And ఇక్కడ లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి, ankle length and full length leggings కూడా ఇక్కడ ఉన్నాయి.
అవును, And all kinds of bottoms కూడా ఉంటాయి, straight pants, patialas, palazzos.
Okay, so ఇటు సైడ్ వస్తే lehengas, night wear, nighties, night frocks అవన్నీ ఇక్కడ ఉన్నాయండి. సో కంప్లీట్గా క్యాజువల్ వేరు, పార్టీ వేరు, డ్రెస్సెస్కి సంబంధించి అంతా కింద ఉంటుంది. బ్రైడల్ కలెక్షన్ కూడా లెహెంగాస్ ఉన్నట్టున్నాయి కదండి.
Yeah,
ఇప్పుడు మనం మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ చూసేసామండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు dress materials, dresses, sets, lehengas అవన్నీ క్లియర్గా చూద్దాం. ఈ రోజు అయితే మనం శారీస్ దగ్గరికి వెళ్తున్నాం రండి. నేను కట్టుకున్న శారీ కూడా ఆకృతి శారీ అండి. మంచి నారాయణపేట శారీ అంటారు కదా, ప్యూర్ నారాయణపేట శారీ, మంచి పింక్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంది. యాక్చువల్లీ ఇదెందుకు చూస్ చేసుకున్నాను అంటే చూపిస్తాను రండి, పైకి వెళ్దాం. సో ఈ శారీ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను అంటే ఈ మ్యానిక్విన్ని చూసాక నాకు భలే నచ్చింది శారీ. ఎల్లో అండ్ బ్లాక్ కాంబినేషన్లో బాగుంది కదా, ఇందులో కలర్స్ కావాలి అని చూస్తే మామూలుగా హ్యాండ్లూమ్లో 1-2 కలర్సే ఉంటాయండి, కాకపోతే ఇక్కడ చాలా ఆప్షన్స్ ఇచ్చారు. అండ్ ఇది ఈ బొమ్మంత హైట్ లేకపోయినా కొంచెం ఇంచుమించుగా బొమ్మలానే ఉన్నాను కదా. రండి పట్టు చీరల కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే ఇక్కడ మనకి ఆఫర్స్ కూడా ఉన్నాయి. 1000కి 3 పీస్ లాగా, 1100కి 3 పీస్, 1200కి 3 పీస్, 2000కి 3 పీస్, అలా మనకి శారీస్ మీరు ఏవైనా 3 సెలెక్ట్ చేసుకుంటే 1000 రూపీస్ నుండి 2000 కాస్ట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏమేమి ఉంటాయండి? కాటన్స్.
యాహ్! కాటన్స్ ఉంటాయి, ఫ్యాన్సీస్ ఉంటాయి. యాక్చువల్‌గా డిజైనర్ వేర్, మన ఫాలింగ్ మెటీరియల్స్ ఉంటాయి కదా! జార్జెట్స్ లాగా, షిఫాన్స్ లాగా అవి ఉంటాయి. అండ్ హ్యాండ్లూమ్ చాలా కలెక్షన్ ఉంటది మా దగ్గర. అండ్ పట్టూస్ కూడా అసలు ఆల్ వెరైటీస్ ఉంటాయి.
సో ఇక్కడ మీరు చెప్తూ ఉంటే ఇది నెట్లో కంప్లీట్ శారీ కదండి.
అవును.
దీన్ని ఫ్రాక్ కూడా మనం కుట్టించవచ్చు. ఇందులో ఇలా చాలా ఉన్నాయి.
యాహ్! ప్రెజెంట్ అయితే అది బాగా ట్రెండ్ అవుతుంది.
అవును.
శారీని కన్వర్ట్ చేయటం.
సో ఇక్కడ మన దగ్గర శారీస్ లో లేని కలెక్షన్ అంటూ ఉండదు, అన్నీ ఉంటాయి.
లేదు. యాహ్!
సో అన్ని వెరైటీస్ మీరు వన్ స్టోర్ లో చూడొచ్చండి. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉందన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ అనొచ్చు, కానీ లిఫ్ట్ ఎక్కితే మటుకి ఇది సెకండ్ ఫ్లోర్ చూపించింది. సో రండి, ఇన్ని చెప్తున్నా, ఫస్ట్ పట్టు చీరలు చూపించు స్వప్న అని మీ మైండ్ వాయిస్ నాకు వినిపిస్తుంది. పదండి వెళ్దాం. సో సింధు గారు, ఇక్కడ నేను పట్టు అనగానే ఒక సెక్షన్ ఇట్లా పట్టు ఉంటుంది అనుకున్నా, కానీ ఇక్కడ రకరకాల పట్టు ఉన్నాయి. సాఫ్ట్ పట్టు ఉన్నాయి, కాంజీవరం పట్టు ఉన్నాయి, అండ్ it side వస్తే క్రాఫ్ట్ శారీస్ ఉన్నాయి. ఏవి చూపిస్తున్నారు మరి?
హ్యాండ్లూమ్ పట్టూస్ ఉన్నాయి. <laughs> చాలా ఉన్నాయి.
<laughs>
యాహ్! ఫస్ట్ అయితే సాఫ్ట్ పట్టూస్ చూపిద్దాం.
ఓకే,
చాలా అందరికి ఫేవరెట్ ఐటెమ్ అన్నమాట.
అంటే సాఫ్ట్ గా అంటే వేసుకున్నామా లేదా అన్నట్టుగా డే అంతా మనకి హ్యాపీగా ఉంటుంది అనమాట.
యాహ్! డిజైనర్ వేర్‌లా ఉంటది.
డిజైనర్ వేర్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా రీజనబుల్ ప్రైస్.
వావ్, చాలా బాగుంది. ఎంత ఉండొచ్చండి ఇది?
జస్ట్ మనకు మేడం 3999,
సో ఇది 4000 రూపీస్కి వచ్చేస్తుందండి ఈ శారీ.
వచ్చేస్తది.
ఎంత బాగుందో అసలు నిజంగా. ఇందులో ఈ కలర్ కూడా చాలా బాగుందండి, మంచి పింక్ పైన. సో ఇవన్నీ మనకి 3999 అండి రేంజ్.
3999, 45.
ఓకే. అండ్ మామూలుగా అంటే ఇలాంటి శారీస్ మనకి స్టిఫ్గా ఉంటాయి, కానీ లేవు, చాలా సాఫ్ట్గా ఉన్నాయి.
ఆ! అవును.
అందుకే అంటారండి వీవర్స్ ఇండియా అని చెప్పేసి ఆకృతిని. సో ట్యాగ్ లైనే వీవర్స్ ఇండియా ఆకృతి అన్నమాట. సెమీ కావాలి అంటే సెమీ, ప్యూర్ కావాలి అంటే ప్యూర్ కి కూడా మనం వెళ్ళిపోవచ్చు. అందుకే మనం స్టార్టింగ్ రేంజ్ నుండి ఈ రోజు వీడియోలో చూస్తున్నాం. ఇది కూడా చాలా బాగుంది. మామూలుగా అయితే కంచిపట్టు చీరలో బ్రైడల్ కలెక్షన్ లో వచ్చేది డిజైన్ ఇది.
అవునండి, 25, 20 ఆ రేంజ్లో వచ్చే కలెక్షన్ మనకి జస్ట్ మీకు 3999తో వస్తుంది.
ఇది అమ్మాయిలకి లంగాలు కుట్టించాలి అంటే అంత కాస్ట్ పెట్టి కుట్టించడం కన్నా ఇలా తీసేసుకుంటే హాయి కదా సింధు గారు.
అవును. యాహ్! స్టిచ్ అయ్యాక లుక్ కూడా చాలా బావుంటది.
చాలా బాగుంది.
టోటల్ ప్యూర్ టచ్ వస్తుంది మేడం.
అండ్ ఇది ఒకటే కలర్ అని కాదు, ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి.
చాలా చాలా ఆప్షన్స్ ఉంటాయి.
అసలు కట్టుకుంటే తెలియదండి ఇది అలా ఉంది. సో నెక్స్ట్ ఏం చూస్తున్నాం సింధు గారు? ఒక్కొక్క కౌంటర్లో ఒక్కొక్క వెరైటీ ఉంటుందా అండి?
అవునండి మేడం, మనకి స్టార్టింగ్ ప్రైస్ అది. మీకు అక్కడ నుంచి 40,000 వరకు మళ్ళీ బ్రైడల్ వేర్ కూడా కలెక్షన్ చాలా ఉంటుంది.
వింటేజ్ కలెక్షన్ చూద్దాం నెక్స్ట్.
వింటేజ్
ప్రెజెంట్ ట్రెండింగ్
అవును, వింటేజ్
బ్రైడల్ కానీ
కలెక్షన్ కదా!
కలెక్షన్, వింటేజ్ జ్యువెలరీ అన్ని అలా పేరప్ చేసుకుంటున్నారు.
వింటేజ్ <laughs> ఓల్డ్ is gold అయిపోతుంది.
ఇప్పుడు మనకి ఈ కలర్ ఆరెంజ్ కొంచెం ట్రెండీలో ఉంది కదండి.
యాహ్!
ఇమ్మంటారా?
ఇవ్వండి. ఆరెంజ్ అనగానే ఆరెంజ్ లో కూడా ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మళ్ళీ ఒకటే ఆరెంజ్ కాకుండా.
బ్రైడల్ ఇది.
బ్రైడల్ అండ్ ఇలా వింటేజ్ కి కావాలి అంటే అప్పట్లో మన నానమ్మలు అమ్మమ్మలు కట్టుకునే లాంటి అవి దాచిపెట్టుకుని మళ్ళీ ఇప్పుడు మనం కట్టుకుంటున్నాము.
అవును.
సో ఒకవేళ అవి లేకపోతే ఏం టెన్షన్ పడకండి, ఆకృతిలో దొరుకుతాయి మనకి.
ఇది చూసారా? Like trending Instagram trending sari అది.
yeah, ఈ colour combination చాలా బాగుంది. దీని కాస్ట్ ఎంత ఉందో నేను చెప్తాను చూడండి ఒకసారి. ఇది యాక్చువల్లీ కాస్ట్ వచ్చేసి 16,499. ఇది ఇప్పుడు మనకి 12,599కి వచ్చేస్తుందండి. అంటే 12,600. అసలు ఎంత బాగుంది కదా, మంచి ఆరెంజ్, అది కూడా కల్నేత కలర్లో ఉంది.
అవును.
ఇప్పుడు వీవర్స్ దగ్గర అంటే ఓన్ వీవర్స్ ఉన్నారా అండి ఆకృతికి?
యాహ్! అండి. వీవర్స్ ఇండియాకి యాక్చువల్‌గా మనకి చీరాలలో ఉంటదండి. సో, అక్కడ ప్రతి దాని దగ్గర కూడా మనకి ఓన్ మగ్గాలు అలా ఉంటాయి కదా! సో, అక్కడి నుంచే వస్తాయి మాకన్నీ కూడా.
అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అసలు ఎక్కడ క్వాలిటీ తగ్గించట్లేదండి మీరు, అన్నిట్లో quality is main priority.
yeah! Yeah!
And ఇది చూడండి, పప్పీ చెక్స్లో బూటీస్. ఇవి చాలా ట్రెడిషనల్ శారీస్కి వస్తాయి ఇలా.
అవును.
రుద్రాక్ష బూటీ అలాగే నెమలి పింఛం. మామూలుగా ఇలా పెద్ద పట్టు చీరలు అంటే భయం వేస్తుంది ఎలా క్యారీ చేస్తాము అని, కానీ చాలా హ్యాండీగా ఉందండి. మంచి ఫాలింగ్ మెటీరియల్తో బాగుంది. దీనికి పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇది. దీనికి అసలు వర్క్ కూడా అవసరం లేదు, ఇలా జస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ కుట్టించేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ మనకు ఒక 25,000 లోపల శారీస్ అండి.
లేదు మేడం, జస్ట్ 14,000, 13,000.
15,000 లోపల శారీస్ అంటే నేను ఒక 25-30 ఉంటుందేమో అనుకున్నాను, కానీ చాలా బాగుంది. ఇందులోనే ఇంకా బ్లూ కలర్ ఉందండి, peacock blue.
Actually purple, green గూడా ఉన్నాయి.
వావ్,
ఇందులోనే మీకు బ్రాడ్ చెక్స్ వస్తుంది కాంట్రాస్ట్.
చెక్స్ లోనే ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. ఇది కూడా 15,000 లోపలేనా అండి?
యాహ్! అండి. 9 to 10 లోపే, 15 వరకు కూడా కాదు.
9,000 10,000 శారీస్ అంటండి, ఎంత గ్రాండ్గా ఉన్నాయో. గృహప్రవేశాలకి అలా వెళ్ళినప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది.
త్రిపుర.
ఇది కూడా సాఫ్ట్ పట్టులో చిన్న చెక్స్ వచ్చేసి ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంది. ఇప్పుడు నేను కట్టుకున్న నారాయణపేటలోనండి ఈ శారీ వచ్చేసి 9999, మంచి ఫ్యాన్సీ నంబర్, 10,000 రూపీస్ అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంది, వైట్కి క్రీమ్ కట్టుకుంటే చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. మామూలుగా అయితే 14-15 అలా ఉంటాయి కదండి బయట.
అవును. యాహ్! యాహ్!
ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి, పెద్దవాళ్ళకి బాగుంటుంది, మనకి బాగుంటుంది.
యాహ్! హ్మ్. అవును. అండ్ చాలా హాయిగా కూడా ఉంటది. మీకు ఆ హ్యాండ్లూమ్ కంఫర్ట్ తెలిసిపోతూ ఉండుంటది.
అండ్ ఇది స్టెప్ పెట్టుకున్నా బాగుంటుంది, ఇలా వదిలేసినా కూడా బాగుంది చూడండి లుక్. నేను వేసుకున్నాను కదా. ఇందులో బార్డర్స్ వేరే ఉన్నాయి, డిజైన్స్ ఇంకా మారుతూ ఉన్నాయి. ఇది కొంచెం చిన్న బార్డర్లో ఉంది చూడండి, అండ్ చెక్స్ కూడా వచ్చాయి.
మదీనా కూడా మెయిన్ రోడ్ లోనే ఉంటుందండి ఆకృతి. దీనికి ఆపోజిట్ ఏముంది సింధు గారు?
బాబాయ్ హోటల్ ఉంది. బాబాయ్ హోటల్ ఆపోజిట్ లో ఉంటది ఇది.
ఎస్, చాలా పెద్ద షాప్ వీవర్స్ ఇండియా ఆకృతి.
వీవర్స్ ఇండియా ఆకృతి.
నెక్స్ట్ మనం చూడబోతుంది ఇది ఏంటండి? వెంకటాచలం.
వెంకటాచలం
వెంకటాచలం పట్టు,
వెంకటాచలం పట్టు
ప్యూర్ హ్యాండ్లూమ్ మీకు ఇది కూడా
ఎంత బాగున్నాయి ఇవి. తయారు చేయడానికి ఎంత టైం పడుతుంది కదండి
హ్యాండ్లూమ్ పట్టు
1 మంత్ పడుతుందండి వన్ సారీ రెడీ అవ్వడానికి మీకు.
ఒక్కొక్కటి.
ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది మీకు. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది, డిజైనర్ వేర్ కానీ ఏం కానీ కాంబినేషన్.
డిజైన్స్. ఎవరు కట్టుకోవాలన్నా కూడా చాలా లైట్ వెయిట్ ఉంటది.
ఫ్యాబ్రిక్ పట్టుకోండి మేడం, మీకు ఎంత హాయిగా ఉంటుంది.
వావ్. సో ఇక్కడ ఉన్నవే కాకుండా వెంకటాచలంలో ఇంకా చాలా ఉన్నాయంటండి. మనం ఒకే మోడల్ ని కవర్ చేయకుండా అన్ని చూపిద్దాము వీడియోలో అని చెప్పేసి ఒక్కొక్కటి శాంపిల్ చూపిస్తున్నాము. ఇప్పటి వరకు మనం వెంకటాచలం పట్టు చూసాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ మనం గద్వాల్ చూడబోతున్నాం. అయితే వెంకటాచలంలో నేను చూపించిన ఓన్లీ శాంపిలే అండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. బట్ ఓన్లీ ఒకటే పట్టు కాకుండా అన్ని రకాలు ఈ రోజు కవర్ చేయబోతున్నాం. గద్వాల్ అనగానే మన దగ్గర నార్మల్ గా ఇలా రౌండ్ ఫోల్డింగ్ వస్తుంది కదండి.
అవును,
అవును.
సో ఒకసారి మొత్తం చూపించడానికి ఈజీగా ఉండడానికి ఇలా ఫోల్డ్ చేశారా?
ఎస్.
సో ఒకసారి చూపించండి. కలర్ కాంబినేషన్స్ అయితే వేరే లెవెల్ అండి. అంటే ఈ కాంబినేషన్స్ అన్ని ఏంటండి, వచ్చిన కస్టమర్ కట్టుకుంటే ఇది ఆకృతిది అని అనిపించాలనా?
<laughs> అవును.
ఆకృతి వీవర్స్ ఇండియా అని అనిపించాలి మేడం.
<laughs>
ఇలా దేనికదే చాలా స్పెషల్ గా ఉందండి. ఈ బ్లూకి ఆరెంజ్ చూడండి అసలు. Wow,
Pure Gadwal madam, pure hand.
pure Gadwal చాలా బాగుంది కదండి ఈ కలర్ శారీ. క్రీమ్ కి మంచి blue colour combination, dark purple actually. Next ఇప్పుడు మార్కెట్ లో చాలా ట్రెండ్ అవుతున్న వింటేజ్ కలెక్షన్ అండి. వావ్, కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది. అటు ఇటు ఈక్వల్ బార్డర్, మధ్యలో చిన్న బుట్టి వచ్చి చాలా బాగుంది. చూస్తుంటేనే అర్థమవుతుంది అసలు కట్టుకుంటే ఎంత బాగుంటుందో అని చెప్పేసి. సింపుల్ గా బ్లౌజ్ కుట్టి చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, దీని మీద ఇప్పుడు మనకి కాసుల పేరు కానీ గుండ్లమాల కానీ వేసుకుంటే గనక బాగుంటుంది కదండి సింధు గారు.
చాలా బాగుంది.
ఇదే కాకుండా కింద చూడండి, ఇవన్నీ వింటేజ్ కలెక్షన్ శారీసే అనమాట. ఇవన్నీ అరౌండ్ మనకి 15,000 లోపల శారీసా?
అవును.
8,000, 7,000, 9,000, 10,000,
ఓ 10,000 లోపల శారీస్ అంటండి.
10,000, 15 లోపు.
15 లోపు
15 లోపల శారీస్ అండి.
8 స్టార్ట్, 15 ఎండ్.
8,000 నుండి ఇక్కడ వింటేజ్ కలెక్షన్ స్టార్ట్ అయ్యి 15,000 లోపలే మనకి నచ్చిన చీర వచ్చేస్తుందంట. ఇక్కడితో ఆగిపోతే ఎలా, ఇంకా చాలా చీరలు ఉన్నాయి చూద్దాం. నెక్స్ట్ మనం బాందినీకి వచ్చేసామండి. అసలు ఈ బాందిని స్టైల్లో పట్టు చీరల కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మెయిన్ థింగ్ కంఫర్ట్ కదండి.
చాలా.
సో ఇవి మనకి ఏ రేంజ్ నుండి ఇక్కడ స్టార్ట్ అవుతాయి వాసు గారు?
3000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి మేడం. 3000 నుంచి 6000 లోపు వస్తుంటాయి. 6 to 7, 8 వరకు వస్తుంది.
ఇదిగోండి, ఇవన్నీ 6, 7, 8 రేంజ్ లో 3000 నుండి.
10 లోపు ఏదైనా కూడా 10 లోపు.
10.
కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంది. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది మొత్తం మనం రోలింగ్ చేసిన తర్వాత ఇంకా లుక్ వస్తుందండి, హైట్ కూడా వస్తుంది శారీ. శారీ అంతా ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్
ఇది కంచి బాందిని అంటారండి దీన్ని.
కొంచెం లాగితే మనకి ఇలా వస్తుంది అన్నమాట.
రోల్ చేస్తే మీకు డిజైన్ అనేది మంచిగా స్ప్రెడ్ అవుతుంది.
పట్టు కైండ్.
బోర్డర్ కంచి బోర్డర్ వస్తుంది మనకి. Colour combination full light weight. Market మొత్తం 12,000 ఆ రేంజ్ అమ్ముతున్నారండి. మనం జస్ట్ 7999, 8000కి.
8000కి వచ్చేస్తుంది. అందులో ఈ కలర్ కూడా ఎంత బాగుందో అసలు, blue, dark blue, light blue.
Number of collection, colour combinations ఉన్నాయి ఇందులో మీకు టోటల్.
సో నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. బనారస్ శారీ ఒకటి శాంపిల్ గా తీసుకురండి అంటే ఒకటి రెండు మా వల్ల కాదండి, ఇలాగే ఇలా వస్తూనే ఉంటాయి అని చెప్పి పెడుతూనే ఉన్నారండి. So all over Banaras saris అన్నమాట. బనారస్ లోనే ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయి వాసు గారు ఇక్కడ?
ఇది జస్ట్ 3999 నుంచి మేడం 20,000 వరకు వస్తుంది. ప్యూర్ బెనారస్ స్టైల్.
సో 4000 నుండి మన దగ్గర బనారస్ శారీస్ స్టార్ట్ అవుతాయా?
అవునండి, 4000 నుంచే,
ఇలా కంప్లీట్ ఆల్ ఓవర్ అన్నమాట.
4000 నుంచి 20 వరకు ఉంటాయి మేడం ప్యూర్ బెనారస్ వరకు.
ఇలా వస్తుందండి శారీ అంతా. మనకి బ్లౌజ్ కూడా సేమ్ గ్రీనే వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ ఇంకా డిఫరెంట్ గా ఉన్నాయి. వీవింగ్ కూడా చాలా డిఫరెంట్ శారీస్ ఉన్నాయి చూడండి.
ఫుల్ సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా మీకు. కతాన్ బెనారస్
కతాన్, ఇది మష్రూ అంటారా కాదా?
కాదండి, మష్రూ కాదు, కతాన్ బెనారస్ అని. ఇది కతాన్ లైట్ వెయిట్ బెనారస్ మేడం.
ఇవి మనం షాంపూ వాష్ చేసుకోవచ్చా అండి, డ్రై వాష్ కే ఇవ్వాలి చేసేసి.
లేదండి, ఇది షాంపూ వాష్ చేసుకోవచ్చు ఇంట్లో ఈజీగా.
నెక్స్ట్ మష్రూ సిల్క్ వచ్చామండి. ఈ శారీ చూడండి, ఫ్లవర్ అసలు ఎంత బాగుందో.
మష్రూలోనే లేటెస్ట్ వెర్షన్ డిజైన్ అండి ఇది. ఒక్కసారి ఆ డిజైన్ చూడండి మీకు.
మంచి మంచి మనకి ఫ్లవర్స్ వచ్చాయి పెద్ద పెద్దగా, మంచి రెడ్ లో ఉంది. ఇది కాకుండా ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్. మోడల్కి ఒకటి పెట్టారు ఇక్కడ. అండ్ ఇటు సైడ్ వస్తే కనుక మీకు రా మ్యాంగోలో డిజిటల్ ప్రింట్. మామూలుగా మొన్నటి వరకు రా మ్యాంగో ప్లెయిన్ గా ఉండి బార్డర్స్ ఉండి ఫ్లోరింగ్ అలా వచ్చింది కదా, ఇప్పుడు డిజిటల్ ప్రింట్ లో వచ్చాయండి.
చూడండి, రామాంగోలోనే లేటెస్ట్ వెర్షన్ ఇది.
ఇవి ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయండి?
ఇది 8000 ఆ రేంజ్ వస్తుంది మేడం, ప్యూర్ మొత్తం.
ఓకే, అందులో ఇలా ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇన్ని చూసిన తర్వాత కంచిపట్టు చీరలు చూడకపోతే ఏదో వెల్తీగా ఉంటుంది కదండి. కంచిపట్టు చీరల్లోనే చాలా చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. సింపుల్ బార్డర్ దగ్గర నుండి మనకి బ్రైడల్ కలెక్షన్ వరకు మీనాకారీలో పెద్ద కంచి బార్డర్స్, చిన్న కంచి బార్డర్స్ అలా చాలా ఉంటాయి. అండ్ ఇది చూసారా, డార్క్ గ్రీన్. ఇది చూస్తే దూరం నుండి బ్లాక్ లాగా కనిపిస్తుంది. డార్క్ బండపాకురు గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది అనమాట. ఇలా రకరకాల కంచిపట్టు చీరలు. ఇంకా ఇక్కడికి వచ్చేస్తే కంప్లీట్ మీనాకారి వర్క్ లో ఉన్న శారీస్ అన్నమాట. కొన్ని ఈక్వల్ బార్డర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వాసు గారితో ఒక్క బ్రైడల్ శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. అదైతే అసలు అద్దరిపోయింది అనమాట.
అండ్ ఇందులో మీకు ఏ ఏ కాంబినేషన్స్ కావాలి అన్నా, లేదా మీరు మీ పెళ్లి చీరని కొంచెం డిఫరెంట్గా ఏదైనా కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే ఒక 40 డేస్, ఒక 60 డేస్ టైం ఇస్తే కనుక వీవర్స్ ఇండియా ఆకృతి మీకోసం స్పెషల్గా కస్టమైజ్ చేసి శారీ అందిస్తుంది. సో పెళ్లి చీర అంటే ఎప్పుడు కూడా ఒక అకేషన్ కాదండి, అది మన లైఫ్ టైం మెమరీ కాబట్టి పెళ్లి చీరని చక్కగా కస్టమైజ్ చేయించుకోండి. ఈ శారీ చూడండి, ఇది పెళ్లి కూతురు కట్టుకొని మండపంలో కూర్చుంటే అసలు ఎంత బాగుంటుందో.
అవునండి.
దీనికి తగ్గట్టుగా జ్యువెలరీ వేస్తే గనక అద్దరిపోతుంది అనమాట. ఇలా పెళ్లి చీరలు కావాలి అన్నా, రెగ్యులర్ శారీస్ కావాలి అన్నా, ఇంత మాట్లాడుతుంటే గుర్తొచ్చింది హ్యాండ్లూమ్ మిస్ అయ్యాం కదండి. పదండి హ్యాండ్లూమ్ సెక్షన్కి వెళ్ళి హ్యాండ్లూమ్స్ అన్ని చూసేద్దాం. సింధు గారు, ఇవన్నీ ఇంకా కంప్లీట్ హ్యాండ్లూమ్ కదండి?
యా అండి, మొత్తం హ్యాండ్లూమ్.
ఇక్కడ మనకి 399 కి కూడా శారీస్ ఉన్నాయా?
యా, ఉన్నాయి. స్టార్టింగ్.
299కి, 199కి కూడా శారీస్ ఉన్నాయి. సో పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే, హ్యాండ్లూమ్స్ అంటే పెద్దవాళ్ళు వస్తారు కదండి ఎక్కువగా, కూర్చొని ప్రశాంతంగా చూసుకోవడానికి ఇలా టేబుల్ కూడా సెట్ చేశారు.
యా,
ఇదంతా హ్యాండ్లూమ్స్ అన్నమాట. ఇవి ఎంత బాగుంటాయో, అత్తమ్మ మా అమ్మ కట్టుకుంటారు ఈ శారీస్. సో ఇక్కడ ఈ ర్యాక్ మొత్తం మనకి లెనిన్ కలెక్షన్ ఉందండి. అండ్ కిందకు వస్తే కనుక మనకి బెంగాల్ కాటన్, చిన్నప్పటి నుండి అమ్మమ్మ, నానమ్మ, అమ్మ కట్టుకొని చూసి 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 బెంగాల్ కాటన్ చూడగానే అలా గుర్తుపట్టేస్తాను అనమాట. చాలా చాలా కంఫర్ట్ గా ఉంటాయి ఇవి. ఫస్ట్ చూస్తే మనకి స్టిఫ్ గా ఉంటుంది, బట్ వన్ వాష్ తర్వాత చాలా కంఫర్ట్ గా అయిపోతుంది క్లాత్. ఇదంతా లెనిన్ కలెక్షన్. సో సింధు గారు, ఇక్కడ మనకి కస్టమైజ్ బ్లౌజులు కూడా ఉన్నాయండి రెడీమేడ్.
మీ దగ్గర. యా, రీజనబుల్ ప్రైసింగ్తో ఉంటాయండి. 400, 500లోనే వచ్చేస్తుంది.
ఓ, సో ఇప్పుడు ఏదైనా పెళ్లి చీర తీసుకొని ఇక్కడే మగ్గం వర్క్ అండ్ స్టిచ్చింగ్ అంతా మనమే చేయించిస్తామా?
ఎస్.
హ్యాండ్లూమ్ లో కావాలి అంటే ఇంత కలెక్షన్ ఉందండి, మీరు ఏవైనా తీసుకోవచ్చు. గద్వాల్ ఉంది, వెంకటగిరి, మంగళగిరి, పొందూరు,
ఇప్పుడు khadi special weavers India.
Khadi. Wow, దీని మీద మనకి మ్యాటీ వర్క్ వచ్చింది,
మ్యాటి వర్క్ వచ్చి జస్ట్ మిర్రర్ టచ్ ఇస్తాడు. చాలా స్పెషల్ ఆఫ్ ఉంటుంది సారీ మీకు.
మంచి చిన్న సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
అవునండి.
సో ఇదండి ఆకృతిలో ఇంకా శారీస్ చూపించడానికి చాలా ఉన్నాయి, కానీ మనకి టైం లిమిట్ ఉంటుంది కాబట్టి కొన్ని ఈ రోజు కవర్ చేసుకున్నాం. మళ్ళీ ఆకృతిలో వచ్చినప్పుడు మీకు కావాల్సింది ఏంటో అడిగితే కనుక హ్యాపీగా నేను చూపిస్తాను. Thank you Sindhu గారు, మళ్ళీ కలుద్దామండి.
Thank you Swapna గారు.
బాయ్.